ఆరోగ్యాన్నిచ్చే కర్రపెండలం స్టీమ్ చేయడం ఎలాగో తెలుసుకుందాం. ఇలా కర్రపెండలాన్ని తీసుకొని నీట్గా కడిగేసి పీసెస్లా కట్ చేసుకోవాలి. మీరు ప్రెషర్ కుక్కర్లో కానీ లేదంటే ఇడ్లీ పాత్రలో కానీ స్టీమ్ చేసుకోవచ్చు వీటిని. కుక్కర్లో అయితే కనుక వాటర్ వేసి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టేసి ఒక 4 నుంచి 5 విజిల్స్ పెట్టుకోవాలి. నార్మల్ కన్నా ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటే బాగా కుక్ అవుతాయి. మీరు కుక్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఇట్లా ఫోర్క్తో కానీ టూత్పిక్తో కానీ మనం గుచ్చిలాగా చూస్తే కనుక మనకి తెలిసిపోతుంది అది. ఇవి చల్లారిన తర్వాత పైన ఉన్నది తొక్కలా ఉంటుంది, ఆ పైన ఉన్నది తీసేసి తర్వాత మొత్తం అది తినేయవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం తెచ్చుకున్న వెంటనే ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది, లేదంటే కనుక అది హార్డ్ అయిపోతుంది. ఏ రోజు తెచ్చుకున్న రూటు అది మనం ఆ రోజే మనం ఆ కర్రపెండలం కట్ చేసి తినాలి. ఈ కర్రపెండలంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది, ఎనర్జీ ఇస్తుంది, అలాగే గ్లూటెన్ ఫ్రీ, కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి తింటే చాలా మంచిది హెల్త్కి. అలాగని ఎక్కువ తినకూడదు. ఈ కర్రపెండలతో రకరకాల డిషెస్ తయారు చేసుకోవచ్చు. ఫ్రైలా చేసుకోవచ్చు, చిప్స్ చేసుకోవచ్చు, అలాగే దీంతో స్వీట్ కూడా చేసుకోవచ్చు.